Hello friends, welcome to nature tricks YouTube channel. నిద్రలో గురక చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య. గురక పెట్టే వారికంటే వారితో కలిసి ఒకే గదిలో పడుకునే వారికి మరింత సమస్య. 30 ఏళ్లలోపు వారిలో సుమారు 10 మంది, 60 ఏళ్లు దాటిన వారిలో 60% మంది గురక పెడుతూ ఉంటారని నివేదికలు చెబుతున్నాయి. మహిళలతో పోలిస్తే పురుషుల్లో గురక సమస్య ఎక్కువగా ఉంటుంది. అసలు ఇంతకీ గురక ఎందుకు వస్తుంది, గురక రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నిద్రపోతున్నప్పుడు ముక్కు నుంచి గాలి ఊపిరితిత్తుల్లోకి వెళ్లే మార్గంలో ఏవైనా అడ్డంకులు ఏర్పడినప్పుడు గురక వస్తుంది. గురక వచ్చినప్పుడు నోటి ద్వారా శ్వాస తీసుకుంటారు. ఆ మార్గంలోనూ అవాంతరాలుంటే చుట్టుపక్కల ఉన్న కణజాలాలు కదలికకు గురై చప్పుళ్ళు వస్తాయి. వాయునాళాలు తక్కువ వ్యాకోచంతో ఉండటం వల్ల మెడ, గొంతు భాగంలో అధిక బరువు పడి గురకకు దారితీస్తుంది. మద్యం సేవించడం, సిగరెట్ స్మోకింగ్ వంటి అలవాట్ల వల్ల కూడా గురక వస్తుంది. కానీ ఇది ఒక కారణం మాత్రమే. వాస్తవంగా ఇంకా మరెన్నో అంశాలున్నాయి. ప్రధాన కారణంగా మానసిక ఒత్తిడి, కంగారు, విపరీతమైన ఆలోచన ధోరణి ఇవన్నీ కూడా గురకకు దారితీస్తాయి. గురక పెట్టకుండా ఉండాలి అంటే వాయు మార్గం తెరుచుకుని ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. ముక్కు మూసుకుపోకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. వెల్లకిలా పడుకున్నప్పుడు గురక ఎక్కువగా వస్తుంది. అందుకని పక్కకు తిరిగి పడుకోవాలి. పడుకునేటప్పుడు తల భాగం ఎత్తులో ఉండేలా చూసుకోవాలి. పడక గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. నిద్రపోయే ముందు మద్యం సేవించే అలవాటును పూర్తిగా మానుకోవాలి. ముక్కు రంధ్రాలు తెరిచి ఉంచే పట్టీలు వేసుకోవాలి. శరీరం బరువు పెరగడం వల్ల గడ్డం ప్రాంతంలో కొవ్వు కణజాలం పేరుకుపోయి గురక వస్తుంది. అందుకని శరీర బరువును తగ్గించుకోవాలి. యోగా, ప్రాణాయామం అలవాటు చేసుకోవడం వల్ల శ్వాసపై నియంత్రణ పెరిగి గురక తగ్గుతుంది. గొంతు, నాలుకకు సంబంధించిన వ్యాయామాలు చేయాలి. నిత్యం నిద్రపోయే ముందు గుప్పెడు పచ్చి అటుకులను తినడం వల్ల గురకను అదుపులో పెట్టుకోవచ్చు. అర టీ స్పూన్ తేనె, అర టీ స్పూన్ ఆలివ్ ఆయిల్ కలిపి నిద్రపోయే ముందు తాగితే మంచి ఫలితం ఉంటుంది. గ్లాసు నీటిలో 2 పెప్పర్మెంట్ ఆయిల్ చుక్కలు వేసి నోట్లో వేసుకుని బాగా పుక్కలించాలి. గ్లాసుడు వేడి నీటిలో అర టీ స్పూన్ యాలకుల పొడి కలిపి పడుకునే ముందు తాగాలి.
ఇప్పుడు నేను చెప్పిన ఈ చిన్న చిన్న చిట్కాలను పాటించడం వల్ల గురకకు చెక్ పెట్టవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అవసరం అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.